Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పెట్టుబడిదారులకు ఎదురయ్యే ఇబ్బందులపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ మేరకు ప్రభుత్వంతో నేరుగా చర్చించేందుకు సిఐఐ భాగస్వామ్యంతో కన్సల్టేటివ్ ఫోరంని ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల విజయవాడలో నిర్వహించిన సదరన్ రీజనల్ కౌన్సిల్ సదస్సులో IT మంత్రి నారా లోకేష్ పాల్గొన్న సంగతి తెలిసిందే. ఆ సమయంలో కన్సల్టేటివ్ ఫోరాన్ని ఏర్పాటు చేయాలని సిఐఐ ప్రతినిధులు మంత్రిని కోరారు. ఈ మేరకు ఈ అంశంపై స్పందించిన ప్రభుత్వం మంత్రి లోకేష్ చైర్మన్గా 2 ఏళ్ల కాలానికి ఫోరాన్ని ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఫోరంలో వివిధ శాఖల ముఖ్య కార్యదర్శులు, ఏపీ ఈడీబీ సీఈఓ, సిఐఐ ప్రతినిధులు ఇందులో సభ్యులుగా ఉంటారని ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి సిఐఐ భాగస్వామ్యంతో విరివిగా పెట్టుబడులను ఆకర్షించాలనే లక్ష్యంతో 2050 నాటికి ప్రపంచ పెట్టుబడుల గమ్యస్థానంగా ఏపీని తీర్చిదిద్దాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికోసం ఏపీ ఈడీబీ ఏర్పాటును క్రమబద్ధీకరించి ఒకే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ద్వారా పరిశ్రమలకు అనుమతులు ఇవ్వనుంది ప్రభుత్వం. పెట్టుబడుల్లో ప్రైవేట్ రంగాన్ని కూడా కలుపుకునేందుకు సిఐఐతో భాగస్వామ్య ఒప్పందాన్ని చేసుకుంది. అలాగే ప్రభుత్వ శాఖలను ఆర్టీజీఎస్ శాఖ సమన్వయం చేయనుంది. మరోవైపు ఏపీ ప్రజలు తమ సమస్యలపై ప్రతిరోజు మంగళగిరి టీడీపీ కార్యాలయంలో ప్రజావేదిక పేరుతో వినతి పత్రాలు అందజేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు స్వయంగా ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. అలాగే ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రజల ఫిర్యాదులతో కొన్నింటికి నేతలు అక్కడికక్కడే పరిష్కరిస్తున్నారు. మిగిలిన వాటికి టీడీపీ గ్రీవెన్స్ సెల్ స్టాంపు తేదీ వేసి ఆ రోజు అర్జీల్ని ఆ రోజు సీఎంఓకి పంపిస్తున్నారు. అక్కడ సీఎంఓ సిబ్బంది వాటిని పీజీఆర్ఎస్ ప్రజా ఫిర్యాదుల పరిష్కరణ వేదిక పోర్టల్లో నమోదు చేస్తారు. ఈ మేరకు ప్రతి ఫిర్యాదుకు గ్రీవెన్స్ నంబర్ కేటాయించి ఫిర్యాదు చేసిన వారి మొబైల్కు మెసేజ్ పంపిస్తారు. ఇలా చేస్తే ప్రతి ఫిర్యాదు స్టేటస్ తెచ్చుకోవచ్చు. ఈ ఫిర్యాదులపై సీఎంఓ సిబ్బంది ఫిర్యాదుల్ని విభజించి సంబంధిత శాఖలకు, అక్కడి నుంచి జిల్లా కలెక్టర్లకు పంపిస్తున్నారు. ఆ తరువాత ఆ సమస్యను 30 నుంచి 45 రోజుల్లో పరిష్కరించే పనిలో ఉన్నారు. ప్రభుత్వానికి వస్తున్న ఫిర్యాదుల్లో 60 నుంచి 70% రెవెన్యూ శాఖవే ఉంటున్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 45 రోజులు గ్రామస్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. వాస్తవానికి ఈ పాటికే ఈ సభలు ప్రారంభించాల్సి ఉండగా వరదల కారణంగా తాత్కాలికంగా వాయిదా వేశారు.